తినడానికి తీయగా, పుల్లగా, కారంగా ఉండి అజీర్తి, గ్యాస్ట్రిక్, ఆకలి లేకపోవడం వంటి ఇబ్బందులను పోగొట్టి లివర్ని బలోపేతం చేసే ఈ పచ్చి మామిడి తాండ్రి రోజు చిన్న చిన్న ముక్కలు తినడానికి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా లేత మామిడికాయల్ని కుక్కర్లో ఒక్క విజిల్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిపైన చెక్కు తీసేయాలి. లోపలున్న జీడి కూడా తీసేసి ముక్కలుగా కోసుకోవాలి. నేను ఐదు పెద్ద మామిడికాయల్ని ముక్కలుగా చేశాను. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని వేడెక్కిన వెడల్పు కడాయిలో వేసుకోవాలి. దీనిలోకి ఒకటిన్నర కప్పు ఆర్గానిక్ బెల్లం తురుము వేసి బాగా కలిపి బెల్లం కరిగి మామిడి ముద్ద చిక్కబడుతున్నప్పుడు ఉప్పు, కారం, జీలకర్ర పొడి, శొంఠి, మిరియాలు, యాలకులు కలిపి పొడి చేసిన పొడి, బ్లాక్ సాల్ట్ వేసి బాగా కలిపి లో ఫ్లేమ్ లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కనీసం ఇరవై నిమిషాలు ఉడికాక ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు ఏదైనా పళ్ళానికి కాస్త నెయ్యి రాసి అందులో సర్దుకొని ఎండలో రెండు మూడు రోజులు పెట్టి బాగా ఎండాక ముక్కలుగా కోసుకుని రోజు తినేయడమే. Thank you for watching.